Hi friends, welcome back to our channel. Today ఈ వీడియోలో ఆల్రెడీ స్టిచ్ చేసిన డ్రెస్కి పెయింటింగ్ ఎలా చేయొచ్చు అని చెప్పేసి ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నాను. ఇది ఆల్రెడీ స్టిచ్ అయిపోయిన డ్రెస్ కాబట్టి ఫస్ట్ ముందు మనం కలర్ కాంబినేషన్ చూసుకున్న తర్వాత డిజైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇది ట్రాన్స్పరెంట్ ఉన్న డ్రెస్ కాబట్టి ఇలా ఆల్రెడీ స్టిచ్చెడ్ డ్రెస్ కాబట్టి ఇలా పెట్టి పెన్సిల్తో నేను డైరెక్ట్ డ్రా చేసేసాను. సో ఆల్రెడీ స్టిచ్చింగ్ చేస్తుంది కాబట్టి హెమ్మింగ్ కందు డిస్టర్బెన్స్ లేకుండా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఫస్ట్ అయితే బటర్ఫ్లై నేను వైట్ కలర్తోని పెయింట్ చేస్తున్నాను. కంపల్సరీ ఫస్ట్ మనం పెయింటింగ్ చేసేటప్పుడు అవుట్లైన్స్ అనేది ఇంపార్టెంట్గా కంపల్సరీగా అవుట్లైన్స్ వేసుకోవాలి. ఎందుకంటే మనం అది డెకరేటింగ్ చేసేటప్పుడు బీడ్స్ కానీ అలా ఏవైనా ఫినిషింగ్ లైన్స్ ఇచ్చేటప్పుడు మొత్తం వైట్ కలర్తోని పెయింట్ చేసేస్తే ఆ ఫినిషింగ్ లెవెల్స్ ఎక్కడున్నాయి లైన్స్ అని మనకు కనిపించదు. కాబట్టి కంపల్సరీ ముందుగా అవుట్లైన్స్ అయితే కనుక వేసుకోవాలన్నమాట. షేడ్స్ తీయడం కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి, ఇలా చూసి వేసుకోవాలనుకున్న వాళ్ళకి షేడ్ తీయడం రాదు కాబట్టి వైట్ కలరు వేసుకొని దానిపై మనం మ్యాచింగ్ కలర్ని వేసుకున్నట్టయితే కనుక నీట్గా సింపుల్గా ఉంటుంది. ఎప్పుడైనా సరే పెయింటింగ్ చేసేటప్పుడు మనం పెయింట్ బాటిల్స్ పక్కన పెట్టేస్తే అవి థిక్ అయిపోతాయి కాబట్టి ఆ పెయింట్ బాటిల్లో మీడియం అనేసి మనకి లిక్విడ్ దొరుకుతుంది. అది ఈ పెయింట్ కలర్లో కొంచెంగా వేసుకొని యాడ్ చేసి మనం దాన్ని మిక్స్ చేసి వేసినట్టయితే కనుక బ్రష్ అనేది మనకి ఈజీగా మూవ్ అవుతుందన్నమాట. సో ముందైతే వైట్ కలర్తో పెయింటింగ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఫస్ట్ అవుట్లైన్స్, నేను ఇది లైట్ గోల్డ్ కలర్ కాబట్టి నేను దుపట్టా బ్లూ కలర్ తీసుకున్నాను కాబట్టి బ్లూ కలరు నేను ప్రిఫర్ చేశాను కాబట్టి బ్లూ కలర్ వేస్తున్నాను. మీరైతే మీ కలర్ కాంబినేషన్ బట్టి వేసుకోవచ్చు. ఫస్ట్ బటర్ఫ్లై వింగ్స్, ఈ బటర్ఫ్లై అంతా బ్లూ కలర్తో వైట్ కలర్ పైన ఫినిషింగ్ లైన్స్ అనేవి ఫస్ట్ డ్రా చేసుకోవాలి. ఫినిషింగ్ లైన్స్ డ్రా చేసేసిన తర్వాత ఫుల్గా కలర్ పెయింటింగ్ చేసుకోవాలి. ఫస్ట్ మనం ఎలా వేసుకోవాలనుకుంటున్నామని ఐడియా ప్రకారం వేసుకోవాలన్నమాట. ఎలా పడితే అలా కలరింగ్తో చేసేస్తే ఆ డిజైన్ అనేది పాడైపోతుంది. సో ఈ విధంగా అవుట్లైన్స్ అన్నీ కంప్లీటెడ్గా వేసుకోవాలి. చూస్తారు కదా, అవుట్లైన్స్ కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు మనం ఆల్రెడీ వైట్ వేస్తున్నాం కాబట్టి షేడ్స్ తీయడం రాదు కాబట్టి మనకి ఈజీగా ఇలా వైట్ కలర్ వేసుకున్నట్టయితే కనుక అది కూడా యూస్ఫుల్లే. ఇలా ఆల్రెడీ మనం షేడ్స్ తీసినట్టే వస్తుందన్నమాట. కొంచెం డ్రై అయిన తర్వాత మనం పైన కలర్ను వేరొక కలర్ను అప్లై చేయాలి. ఆల్రెడీ వైట్ ఉంది కాబట్టి మనకి షేడ్ తీసినట్టే ఉంటుంది. బ్రష్ కూడా ఈజీగా మూవ్ అవుతుంది చూసారు కదా. మీడియం అనేది మాత్రం కంపల్సరీ కలర్లో కొంచెం ఆ లిక్విడ్ని మనం యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే బటర్ఫ్లై వింగ్స్ మొత్తం బ్లూ కలర్తో కంప్లీట్ చేయాలి. వింగ్స్ అయితే పూర్తిగా కంప్లీట్ అయినాయి కదా. ఇప్పుడు ఫ్లవర్ డిజైన్ కూడా సేమ్ అంతే. ఇప్పుడు బటర్ఫ్లై వింగ్స్ ఎలాగైతే మనం డ్రా చేసామో అదేవిధంగా ఈ ఫ్లవర్స్ కూడా మీరు ఎంచుకున్న కలర్ కాంబినేషన్ బట్టి మీ ఆప్షను. ఈ విధంగా నేనైతే ఫ్లవర్కి కూడా బ్లూ షేడ్స్ ఇచ్చాను ఈ ఫ్లవర్ పెయింటింగ్ అయిపోయిన తర్వాత, ఎందుకంటే నేను దుప్పటా అంతా బ్లూ తీసుకున్నాను కాబట్టి బ్లూ కలర్ యాడ్ చేశాను. సో ఇలా కలర్ ఫ్లవర్ పెయింటింగ్ అయిపోయిన తర్వాత ఇది 3D cone అనమాట, ప్లెయిన్. దీంట్లో చెమ్కీస్ వచ్చినవి కూడా ఉంటాయి, కలర్ ఆప్షన్స్ ఉంటాయి. నేనైతే గోల్డ్ కలర్ డ్రెస్ కాబట్టి లైట్ గోల్డ్ తీసుకొని ఈ విధంగా ఫినిషింగ్ చేస్తున్నాను. ఫినిషింగ్ ఇస్తున్న ఫినిషింగ్ లైన్ ఇది. మీకు కావాలంటే బీడ్స్ కానీ అలా అయినా కుట్టుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే షుగర్ బీడ్స్ కానీ లేదంటే కట్ బీడ్స్ కానీ ఉంటాయి కదా, వాటితో కూడా ఈ ఫినిషింగ్ లైన్స్ అనేవి ఇచ్చుకోవచ్చు. నా డ్రెస్ గోల్డ్ కలర్ కాబట్టి నేను గోల్డ్ కలర్ 3D కోన్తో ఈ విధంగా ఫినిషింగ్ లైన్ ఇస్తున్నాను అనమాట. దీంట్లో కావాలంటే చెమ్కీస్ కూడా ఉంటాయి, చెమ్కీ కోన్స్ కూడా మీరు కావాలంటే అప్లై చేయొచ్చు. పెయింట్ డ్రా చేసేదానికంటే కూడా మనం వేసే విధానంలోనే ఆ ఫినిషింగ్ నీట్నెస్ అనేది కనిపిస్తుంది. సో ఇప్పుడు తర్వాత ఫ్లవర్స్ కూడా ఇదే విధంగా అవుట్లైన్స్ అనేవి ఫ్లవర్స్కి కూడా ఇచ్చేయాలి.
నెక్స్ట్ లీవ్స్ కూడా అక్కడక్కడ మొత్తం ఫుల్ మొత్తం అంతా క్రీపర్ ఉన్న ప్రతి దగ్గర కాకుండా మనకు ఎక్కడైతే నీట్గా కనిపిస్తుందో అవసరం అనుకుంటామో అక్కడే మనం ఈ కోన్ను యూజ్ చేయాలి. నేనైతే నెక్ లైన్కి మోతీస్ అలాగే షుగర్ బీడ్స్ వేసి ఫినిషింగ్ లైను సిల్వర్ థ్రెడ్తో కుట్టాను. మీకు నచ్చినట్లయితే పెయింటింగ్ కలర్తోనే 2 లైన్స్ అలా డ్రా చేసి కూడా నెక్ ప్యాటర్న్ కూడా డిజైన్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, బ్లూ షేడ్స్ ఫ్లవర్లో నాకు బ్లూ కనిపించాలి కాబట్టి బ్లూ షేడ్స్ ఇచ్చాను. మీకు ఏ కలర్ ఆప్షన్ ఉంటే ఆ కలర్ ఇచ్చుకోవచ్చు. నెక్స్ట్ బ్లాక్ కలర్ తీసుకొని చిన్నగా బటర్ఫ్లైస్కి కళ్ళు పెట్టుకోవాలి. నెక్స్ట్ టైల్ దగ్గర కూడా చిన్నగా డెకరేట్ చేసుకోవాలి లెగ్స్ ఇచ్చిన తర్వాత. మనం నార్మల్గా బటర్ఫ్లై చూస్తాం కదా, అక్కడక్కడ చిన్న చిన్న డాట్స్ లాగా అలా ఉంటాయి కదా, ఆ విధంగా దీంతో బ్లాక్ అవుట్లైన్స్ ఇచ్చుకున్నా కూడా బాగుంటుంది. నేనైతే వైట్ ఇస్తున్నాను, డ్రెస్లో కొంచెం వైట్ షేడ్ కూడా ఉంది కాబట్టి. మీకు కావాలంటే కుందన్స్ కానీ స్టోన్స్ కానీ అలా ఏమైనా కూడా స్టిక్ చేసుకోవచ్చు. సో వైట్ కలర్ వేసిన తర్వాత లైట్గా కోన్తో అవుట్లైన్ అనేది వేస్తున్నాను అనమాట. కంప్లీట్ అయిపోయింది బటర్ఫ్లై. ఇప్పుడు ఎండింగ్లో సింగిల్ బటర్ఫ్లై కూడా నేను ప్లెయిన్ బ్లూతో ఒక బటర్ఫ్లై డ్రా చేశాను. కంప్లీటెడ్గా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఆ బటర్ఫ్లై కూడా చాలా బ్యూటిఫుల్గా బాగుంటుంది. ఇలా సింగిల్ కలర్తో కూడా మనం డ్రా చేసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.